పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జీవితంలోని అన్ని సమస్యల యొక్క మూలాలను, అన్ని సమస్యల యొక్క మూల కారణాన్ని, అవి ఎక్కడెక్కడైతే వేళ్ళూనుకొని ఉన్నాయో ఆ వేళ్ళన్నింటినీ సమూలంగా, శాశ్వతంగా ఉన్నవి ఉన్నవంతా బద్దలు కొట్టి మీ జీవితంలోంచి బయటికి వెళ్ళిపోయేలా చేసే ఒక అద్భుతమైనటువంటి మహత్పూర్వమైనటువంటి ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. మీ జీవితంలో జీవిత సాఫల్యానికి శారీరక, మానసిక, ఎమోషనల్, ఇంటలెక్చువల్, స్పిరిచువల్ ఏ లెవెల్లోనైనా సరే మీరు అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధించడానికి అడ్డంకులుగా ఉన్న వాటన్నిటినీ, ఆ అసురీ శక్తులన్నింటినీ మీ జీవితంలోంచి వెళ్ళిపోయేలా చేసి మీ జీవితాన్ని సుసంపన్నం వైపు ప్రయాణం చేసేలా చేసేటటువంటి ఒక అద్భుతమైన విషయాన్ని ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. అదే చండీ హోమం. శ్రీశైలంలో చండీ హోమం ఎవరైతే నిష్ఠతో చేసుకుంటారో వారి జీవితంలో అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తత్క్షణం ఆ క్షణం నుంచే మొదలవుతాయి. నమస్తే.